జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నలభై నాలుగవ భాగము. ఆ ప్రకారంగా వానరులకు రాక్షసులకు ఘోరంగా యుద్ధం జరుగుతున్న సమయంలో సూర్యుడు అస్తమించాడు. సాధారణంగా మానవులు రాత్రిళ్ళు యుద్ధం చేయరు. కానీ వానరులు రాక్షసులు రాత్రి యుద్ధానికి సంసిద్ధం అయ్యారు. రాత్రి సమయంలో గాఢంగా చీకటి అలుముకుంది. ఆ చీకట్లో ఎవరు ఎవరో కనిపించడం లేదు. అందుకని రాక్షసులు ఎదుటివాడు వానరుడని నువ్వు వానరుడవు చావు అంటూ చంపుతున్నారు. అలాగే వానరులు కూడా నువ్వు రాక్షసుడవు చావు అంటూ చంపుతున్నారు. కానీ చీకట్లో ఎవరెవరో గుర్తు తెలియక రాక్షసులు రాక్షసులను, వానరులు వానరులను వారిని వారే చంపుకుంటున్నారు అన్న సంగతి వారికి తెలియదు. ఎంతసేపటికి చంపు, కొట్టు, ఏ పారిపోకు, నిలువు అంటూ అరుపులు కేకలు వినపడుతున్నాయి. రాక్షసులు నల్లగా నుండి చీకట్లో కలిసిపోతున్నారు. వారు ధరించిన బంగారు కవచములు మాత్రం తళతళ మెరుస్తున్నాయి. కవచాలు అటూ ఇటూ తిరుగుతున్నాయా అన్నట్టు ఉంది ఆ యుద్ధభూమిలో. ఇంతలో కొంతమంది రాక్షసులు వానరులపై పడి వారిని చంపి తినసాగారు. ఇది చూసిన వానరులు రాక్షసులపై పడి వారిని చీలుస్తున్నారు. వారు ఎక్కిన గుర్రములను ఏనుగులను చంపుతున్నారు. ఆ దెబ్బకు రాక్షస సైన్యము కకలావికలమైంది. ఏనుగులను హయములను వానరులు తమ గోర్లతో చీలుస్తూ పళ్లతో కొరుకుతూ అవి కుయ్యో ముర్రో అని అరుస్తూ ఇష్టం వచ్చినట్టు పరిగెడుతున్నాయి. రాముడు లక్ష్మణుడు తమ బాణములతో రాక్షసులను విచక్షణారహితంగా చంపుతున్నారు. అటు రాక్షసులు ఇటు వానరులు యుద్ధభూమిలో మరణించగా వారి శరీరముల నుండి కారిన రక్తము వరదగా ప్రవహిస్తూ ఉంది. ఎవరికి వారు తాము గెలిచామని భేరీలు, మృదంగములు, పణవములు వాయిస్తున్నారు, శంఖములు ఊదుతున్నారు. ఆ రాత్రంతా వానరులు రాక్షసులు ఒకరిని ఒకరు తమలో తాము తమ వారిని తామే చంపుకుంటున్నారు. అంతటి చీకట్లో కూడా కొంతమంది రాక్షసులు తమ బాణములను రాముని మీద ప్రయోగించారు.
రాముడు కోపించి వాడి అయిన ఆరు బాణములతో ఆ రాక్షసులను కొట్టాడు. యజ్ఞశత్రువు, మహాపార్శ్వుడు, మహోదరుడు, వజ్రదంష్ట్రుడు, శుకుడు, సారణులు అనే ఆ రాక్షసులు రాముని బాణముల దెబ్బలు తిని బతకాలని ఆశతో యుద్ధరంగము నుండి పారిపోయి ప్రాణాలను దక్కించుకున్నారు. రాముడు అంతటితో ఊరుకోకుండా అగ్నిజ్వాలల వంటి తన బాణములతో రాక్షస సేనలను సర్వనాశనం చేశాడు. రాముడికి ఎదురుగా వచ్చిన ఏ రాక్షసుడు ప్రాణాలతో బయటపడలేదు. ఆ చీకట్లో రామబాణములు ఎగురుతూ వచ్చి రాక్షసులను చంపుతూ ఉంటే కాళరాత్రిలో మినుగురు పురుగులు ఎగురుతున్నట్టుగా ఉంది. మహాపరాక్రమవంతుడైన రావణకుమారుడు ఇంద్రజిత్తును అంగదుడు ఎదిరించాడు. అంగదుడు ఇంద్రజిత్తు ఎక్కిన రథమును విరగ్గొట్టాడు. రథసారథిని అశ్వములను చంపాడు. చేసేది లేక ఇంద్రజిత్తు తన మాయచే అంతర్ధానమును చెంది యుద్ధభూమి నుండి పారిపోయాడు. ఇంద్రజిత్తును చిత్తు చేసిన అంగదుని రామలక్ష్మణులు, విభీషణుడు ప్రశంసించారు. ఇంద్రజిత్తు లాంటి వాడిని ఓడించిన అంగదుని వానర వీరులందరూ పొగిడారు. ఒక వానరుని చేతిలో ఓడిపోయిన ఇంద్రజిత్తు కోపంతో ఊగిపోయాడు. అతడు మాయాయుద్ధము చేయడం మొదలుపెట్టాడు. ఎవరికీ కనపడకుండా వానరుల మీద బాణవర్షము కురిపిస్తున్నాడు. ఘోరమైన విషసర్పములు ఆవాహనము చేయబడిన ఇంద్రజిత్తు బాణములు వానరులను రామలక్ష్మణులను బాధించాయి. వారి చర్మాన్ని చీల్చాయి. ఇంద్రజిత్తు ఎవ్వరికీ కనపడకపోవడం వల్ల అతని మీద బాణములు వదలడం వీలు కావడం లేదు. ఈ లోపల ఇంద్రజిత్తు తన సర్పశరములతో రామలక్ష్మణులను బంధించాడు. రామలక్ష్మణులను ఎదురుగా నిలబడి యుద్ధము చేసే శక్తి లేక ఇంద్రజిత్తు మాయాయుద్ధములో రామలక్ష్మణులను తన సర్పశరములతో బంధించాడు. శ్రీమద్ రామాయణము yudhakanda నలభై నాలుగవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.